తల్లి మీద ఆలస్యం ఉంది, చెప్పనా మీకు గిట? ఇప్పుడు తయారుగా ఉన్నారా? ఓం అమృతోపస్తరణమసి స్వాహ. ఓం అమృతాపిదానమసి స్వాహ. పాకాలం అయినా కానీ తీర్చుకోవాలి. ఓం సత్యం యశః శ్రీర్మై శ్రీః శ్రయతాం స్వాహ. చేతులు కడుక్కొని ఎడమ చేతిలో నీళ్ళు తీసుకోండి. ఓం వాంగ్మా అస్యేస్తు. ఓం నసోర్మే ప్రాణోస్తు. ఓం అక్షరోర్మే చక్షురస్తు. ఓం కర్ణయోర్మే శ్రోతమస్తు. ఓం బాహోర్మే బలమస్తు. ఓం ఊరోర్మే ఓజో అస్తు. ఓం అరిష్టాని మే అంగాని తమసన్మామి సహసంతు. పూర్తయిందా తల్లి? ఓం భూర్భువః స్వః. ఓం భూర్భువః స్వర్ద్యౌరివ భూమ్న పృథివీవ వరిన్న తస్యాస్తే పృథివీ దేవయజని పుష్టేగ్ని మన్నాదమన్నాధ్యాయాదదే. ఓం ఉద్బుద్ధ్యస్యాగ్నే ప్రతిజాగృహి సమిష్టాపూర్తే సంసృజే గమయంచ అస్మిన్
కనబడుతు పెట్టుకో.
విశ్వే దేవ యజమానచ్చ సీదత. అమ్మ దీపం వెలిగించారు. అక్కడ కుండంలో కర్పూరంతో వెలిగించారు. పూర్తయ్యాయి రెండు. ఇప్పుడు మొదటి సమిధ. తాతయ్య అన్నది ప్రారంభించలేదు తాతయ్య, అందుకే కనబడేటట్టు పెట్టట్లేదు. అమ్మగారికి చెప్తున్నాను అంతే.
చేయండి.
ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేద్దవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఇప్పుడు రెండు మంత్రాల తర్వాత రెండవ సమిధ. ఓం సమిదాగ్నిం దువోస్యత ఘృతోర్బోర్ధయాతాతిథిం అస్మిన్ హవ్యజుహోతన స్వాహ. ఓం సుతుమిద్దాయ శోచిసే కృతం తీవ్రం జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఓం తంత్వా సమిద్ధిరిభంగిరో ఘృతేన వర్ధయామసి బృహోచ్చొచ్చాయ విష్ట్య స్వాహ. ఇదమగ్నే ఇదమగ్నే యంగిరిసే ఇదం నమమ. 5 ఘృతాహుతి ఆహుతులు తల్లి. ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఓం సమిదాగ్నిం దువోస్యత ఘృతో అమ్మమ్మ 5 కదా ఘృతాహుతి ఆహుతి. ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. తాతయ్య 4 నిమిషాల సమయం ఉంది, మీరు ప్రారంభించండి. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. ఓం అయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్స వర్ధస్స చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసినాన్నాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ. 5 ఆహుతులు పూర్తయ్యాయి. ఇప్పుడు జల ప్రసేచన మంత్రం. ఓం.
అదితేన్మన్యస్వ. ఓం అనుమతేన్మన్యస్వ. ఓం సరస్వతనుమన్యస్వ. ఓం దేవసవితః ప్రస్వయజ్ఞం ప్రస్వయజ్ఞపతిం భగాయ దివ్యో గంధర్వః కేతపూః కేతం నః పునాతు వాచస్పతిర్వాచం న స్వదతు. అమ్మగారు గాయత్రి మంత్రం జపం చేసుకోండి. 2 నిమిషాల సమయం ఉంది. తాతయ్య ప్రారంభించండి, 2 నిమిషాలు ఉంది.
ఓం స్వచ్ఛవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చనాన్నాదీన సమేదయ స్వాహ. జాతవేదస ఇదం ఎంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్తవర్ధస్వజేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా సమేదయ స్వాహ. ఇదమగ్నేయ జాతవేదసే ఇదం నమః. మయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్తవర్ధస్వజేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చనాన్నాదీన సమేదయ స్వాహ. ఇదమగ్నే జాతవేదసే ఇదం మయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్తవర్ధస్వజేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చనాన్నాదీన సమేదయ స్వాహ. ఇదమగ్నే జాతవేదసే ఇదం నమః. మయంత ఇద్మాత్మా జాతవేదస్తే నేద్యస్తవర్ధస్వజేద్ధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చనాన్నాదీన సమేదయ స్వాహ. ఇదమగ్నే జాతవేదసే ఇదం నమః. ఓం ఓం అదితేన్ మన్యస్వా ఓం అనుమతేన్ మన్యస్వా ఓం సరస్వత్యన్ మన్యస్వా ఓం దేవస దివ్యో గంధర్వః కేతభూః కేతం నః పునాతు వాచస్పతిర్వాచం న స్వదతు. ఓం పరమేశ్వర ఓం రక్షక ఓం సర్వరక్షక ఓం సంరక్షక ఓం విశ్వరక్షక ఓం జగద్రక్షక ఓం నారాయణ ఓం శంకర ఓం రుద్ర ఓం గణపతి ఓం గణనాయక ఓం గణేశ ఓం విఘ్ననాయక ఓం వినాయక ఓం విఘ్నేశ్వర ఓం సర్వేశ్వర ఓం పరమాత్మ ఓం అగ్నయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ. ఇదం సోమాయ ఇదం నమః. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం ఇంద్రాయ స్వాహ. ఇదమింద్రాయ ఇదం నమః. ఓం సూర్యో జ్యోతిర్జ్యోతి సూర్యః స్వాహ. ఓం సూర్యోర్వర్చో జ్యోతిర్వర్చః స్వాహ.
ఓం జ్యోతి సూర్య సూర్యో జ్యోతి స్వాహ. ఓం సయుర్దేవేన సవిత్రా సజు వృషేంద్రవత్య జుషాణः సూర్యో వేతు స్వాహ.
ఓం సూర్యో జ్యోతి జ్యోతి సూర్యః స్వాహ.
ఓం స్వాహ.
ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చః స్వాహ.
ఓం స్వాహ.
ఓం
ఓం జ్యోతిః సూర్యః సూర్యో స్వాహ.
ఓం స్వాహ.
ఓం సజుర్దేవేన సవిత్రా సజూరుససేంద్రవత్యా జుషానః సూర్యో వేతుః స్వాహ.
ఓం స్వాహ.
ఓం భూరగ్నే ప్రాణాయ స్వాహ.
ఓం భూరగ్నే ప్రాణాయ స్వాహ.
ఇదమగ్నయే ప్రాణాయ ఇదం నమమ.
ఓం భువర్వాయవే పానాయ స్వాహ.
ఓం భువర్వాయవే పానాయ స్వాహ.
ఇదం వాయవే పానాయ ఇదం నమమ. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఆదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం నమమ. ఓం
ఓం భూర్భువః స్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ.
ఓం నానా ఇప్పుడు ఒకసారి
నాలుగవ మంత్రం అదే.
ఓం
భూర్భువః స్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ.
ఓం భూర్భువః స్వరగ్నివాయువాదిత్యేభ్యః పానవానేభ్యః స్వాహ.
ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః ఇదం నమమ.
ఓం
ప్రాణాపానవానేభ్యః ఇదం నమమ.
ఆగు తల్లి, ఆగు.
ఇప్పుడు
ఇప్పుడు చెప్పండి.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః స్వరోం స్వాహ.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ స్వరోం స్వాహ.
ఓం యాం మేధాం దేవగణాః పితరచోపాసతే తయా మామధ్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ స్వరోం స్వాహ.
గురుగారు
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధాయాగ్ని మేధావినం కురు స్వాహ.
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధయాగ్ని మేధావినం కురు స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నాసువ స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితరుధురుతాని పరా యద్తన్నాసువ స్వాహ.
ఓం అగ్నేనయ సుపతారాయ అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ యుయోజ్యస్మజ్జుహురాన్ మీనో భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ స్వాహ.
ఓం స్వాహ. ఓం అగ్ని నానా, ఇప్పుడు అక్కడ మీరు అమ్మగారు మీరు కూడా తీసుకోండి మంత్రం, మనిషికో మంత్రం తీసుకోండి. అప్పుడు కొద్దిగా అర్థమవుతుంది. Vijayashanti గారు
మనిషికొక్కడే తీసుకుంటున్నాం.
Vijayashanti గారు చెప్పట్లే, మీ గొంతు వినాలి అందరం మేము. గంట గంట మంచిగా గొంతు కూడా మంచిగా రావాలి. మంత్రం స్పష్టమవుతుంది. ఓం
విజయశాంతమ్మ మొదటి నుంచి చెప్పట్లేదు.
అస్మాన్ విశ్వాని దేవ భయునాని విద్వాన్ నియోజ్యస్మజ్జుహురాణమేను భూయిష్టాం తే నమ వృత్తిం విధేమ స్వాహ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమమ.
ఓం భూర్భువః
ఓం త్రయంబకం యజామహే
ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఇదం రుద్రాయే ఇదం నమమ. అమ్మగారు అగ్ని మీరే చెప్పండి.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ.
అమ్మగారు మీరు ఈ మంత్రం మనసు చెప్పండి, చివరి మంత్రం.
అమ్మా దుబ్బాసమ్మ, అగ్ని మీలే మళ్ళోసారి అంటే చెప్పండి.
గురుగారు చెప్తాను గురుగారు. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా.
ఓం ఇదం అగ్నయే ఇదం నమ అని చెప్పండి. ఓం
ఇదం నమమ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ. ఓం నమ శంభవాయ చ చెప్పండి.
చెప్తాను గురుగారు. ఓం నమ శంభవాయ చ మయోభవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ స్వాహ.
ఓం నమ శంభవాయ చ మయోభవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ స్వాహ.
ఇదం గురుగారు
ఇదం రుద్రాయే ఇదం నమమ.
ఇదం రుద్రాయే ఇదం నమమ.
ఇప్పుడు మనం అందరం కూడా నానా జీవన్ ఆమె అగ్నిహోత్రం ప్రారంభ
తాతయ్య ఇంకొక 5 నిమిషాల సమయం ఉంది తాతయ్య ప్రారంభించడానికి.
సరే, ఇప్పుడు మనము కార్యక్రమంలో ముందుకెళ్దాం. అమ్మగారు సిద్ధమైన కదా? మన దుబాసంతమ్మ గారు, విజయశాంతమ్మ గారు.
గురుగారు ఏం చెప్పాలి?
ఇప్పుడు మన అష్టాధ్యాయి మంత్రాలు తీసుకోండి. అష్టాధ్యాయి మంత్రాలలో 5 పూర్తయిన అమ్మగారు నిన్న విజయశాంతమ్మ గారు ఎన్ని మంత్రాలు పూర్తయినా? సరే, గుర్తుంచుకోండి. ఐదో మంత్రం చెప్పండి ఎలా మళ్ళీ. అష్టాధ్యాయి మంత్రాలు ఐదో మంత్రం.